రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. రాష్ట్రంలో రోజు రోజుకు చలి తీవ్రత పెరుగుతుంది. టెంపరేచర్లు భారీగా పడిపోతున్నాయి. ఉత్తరాది రాష్ట్రాలకు ఏమాత్రం తగ్గకుండా తెలంగాణలోనూ మినిమం టెంపరేచర్లు నమోదవుతున్నాయి. ఢిల్లీ, రాజస్థాన్, బీహార్, పంజాబ్ తరహాలోనే రాష్ట్రంలోని ఒక్క జిల్లా ఒక్క ప్రాంతం అనే తేడా లేకుండా అన్ని జిల్లాలు చలికి వణుకుతున్నాయి. ఆదిలాబాద్, ఆసిఫాబాద్ లాంటి ఏజెన్సీ జిల్లాల్లో ఢిల్లీలో చలికాలంలో నమోదయ్యే కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. సోమవారం ఢిల్లీలోని పూసాలో అత్యల్పంగా మూడు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత, ఓవరాల్గా నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల temperature నమోదు కాగా ఆదిలాబాద్లోని అర్లీటీలో ఐదు పాయింట్ రెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత రికార్డైంది. ఉత్తరాది రాష్ట్రాల తరహాలోనే తెలంగాణలోని జిల్లాల్లోనూ సాయంత్రం ఐదు దాటగానే మొదలవుతున్న చలిగాలులు తెల్లారి మధ్యాహ్నం దాటినా తగ్గడం లేదు. ఇక రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్లీ అంతటి రేంజిలో ఇప్పుడు రాత్రి టెంపరేచర్లు రికార్డు అవుతూ ఉండటంతో జనం అల్లాడిపోతున్నారు. రాష్ట్రంలో ఇరవై ఏడు జిల్లాల్లో టెంపరేచర్లు పది డిగ్రీల కన్నా తక్కువగా నమోదవడంతో పాటు మరో మూడు జిల్లాల్లో పది డిగ్రీలు, ఇంకో మూడు జిల్లాల్లోనూ పదకొండు నుంచి పన్నెండు డిగ్రీల మేర రాత్రి టెంపరేచర్లు రికార్డయ్యాయి. అన్ని జిల్లాల్లోనూ నిరుడితో పోలిస్తే ఇప్పుడు రాత్రి టెంపరేచర్లు నాలుగు డిగ్రీల నుంచి ఏడు డిగ్రీల మధ్య పతనమవడం గమనార్హం. ఉత్తరాది హిమాలయాల నుంచి వీస్తున్న పశ్చిమ గాలుల ప్రభావంతో దక్షిణాది రాష్ట్రాలపై తీవ్రమైన ప్రభావం పడుతుందని ఐఎండీ స్పష్టం చేసింది. పశ్చిమ గాలుల ప్రభావంతో రాష్ట్రంలోని ఉత్తరాది జిల్లాలతో పాటు దక్షిణాది జిల్లాలపైన చలి తీవ్రత అధికంగా ఉంటుందని అధికారులు చెబుతున్నారు. మరో మూడు నాలుగు రోజుల వరకు ఇదే పరిస్థితి కంటిన్యూ అవుతుందని హెచ్చరిస్తున్నారు. అలాగే రాష్ట్రంలోనూ ఉత్తర, దక్షిణ జిల్లాలున్న తేడా లేకుండా రాత్రి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మొన్నటి వరకు చలి ప్రభావం అంతగా లేని దక్షిణాది జిల్లాలు ఇప్పుడు చలికి వణికిపోతున్నాయి. ఒక్క రోజులోనే వాతావరణ పరిస్థితి మారిపోయింది. ఆదిలాబాద్ జిల్లాలోని అర్లీటీలో అత్యల్పంగా ఐదు పాయింట్ రెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. మొన్నటి వరకు చలి ప్రభావం అంతగా లేని దక్షిణాది జిల్లాలోనూ కోల్డ్ వేవ్ తీవ్రమైంది. సంగారెడ్డి, హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాలు ఆరెంజ్ అలర్ట్లో కొనసాగుతున్నాయి. రాష్ట్రంలోని ఏడు జిల్లాల్లో ఏడు డిగ్రీల లోపు కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. సంగారెడ్డి జిల్లా సత్వారులో ఆరు పాయింట్ ఆరు, వికారాబాద్ జిల్లా బంట్వారంలో ఆరు పాయింట్ ఏడు, రంగారెడ్డి జిల్లా ఎలిమినేడులో ఆరు పాయింట్ ఏడు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిరిపూరులో ఆరు పాయింట్ ఏడు, సిద్దిపేట జిల్లా పోతారెడ్డిపేటలో ఆరు పాయింట్ తొమ్మిది, కామారెడ్డి జిల్లా మేనూరులో ఆరు పాయింట్ తొమ్మిది డిగ్రీల మేర టెంపరేచర్లు నమోదవుతున్నాయి. ఇక హైదరాబాద్ నగరంలోనూ టెంపరేచర్లు భారీగా పతనమవుతున్నాయి. శివారు ప్రాంతాలతో పాటు ముఖ్యమైన ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. సిటీ పరిధిలోని మౌలాలీలో అత్యల్పంగా ఏడు పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. హెచ్సియు దగ్గర ఏడు పాయింట్ రెండు, బీహెచ్ఈఎల్ ఏడు పాయింట్ నాలుగు, రాజేంద్రనగర్ ఎనిమిది పాయింట్ రెండు, గచ్చిబౌలి తొమ్మిది పాయింట్ మూడు, వెస్ట్ మారేడుపల్లిలో తొమ్మిది పాయింట్ తొమ్మిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కుత్బుల్లాపూర్, మచ్చబొల్లారంలో పది పాయింట్ రెండు, శివరాంపల్లిలో పది పాయింట్ మూడు, జీడిమెట్లలో పదకొండు పాయింట్ నాలుగు డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి.